ఇవి వెలిగించు.
అమ్మ అందుకు చిన్న కప్పు ఉంది వచ్చింది. మళ్ళీ వాళ్ళ అత్తగారికి మంచినీళ్ళు పెట్టకపోతే బాగోదు.
బాబోయ్, మా వదినండి బాగానే పాటేస్తుంది.
అప్- అప్పుడు రా అప్పుడు అడుగుతారు రాణి గారు, స్వీట్ వేసి పెట్టారు కానీ వాటర్ ఇవ్వలేదు ఏంటి అని మా అత్తగారు.
అదే మరి. ఏ అత్తగారు?
నాకు షుగర్ ఉందమ్మా, హార్ట్ కావాలనాలి ఆవిడ.
ఆహా, శాలిని అత్తగారిని అంటున్నారా? ఇక్కడ అత్తగారు ఎవరబ్బా అని చూస్తున్నాను నేను.
ఇలాగే పెడతాను, ఎందుకంటే కింద పెట్టి బాగోదు కదా.
దండం పెట్టుకోండి.
కూర్చుని లేకపోలేగు.
అయితే ఇదిగో వెలిగించేస్తే పెట్టమని అక్కడ వెలిగించారంటే
అక్కడ అత్తమ్మ దగ్గర వెలిగిస్తావా? తర్వాత వెలిగిస్తావా?
మన మన ముందు వెళ్ళిపోయిన అదృష్టవంతులు మరి.
అదే మరి, అదే అదే అంటున్నాను నేను.
తర్వాత మనకు ఉంటారు లేదు, చేస్తారో కూడా తెలియదు. అదే చెప్తున్నాను నేను.
పైన ప్లేసులు
మనం బాధపడతాం కానీ వాళ్ళు అదృష్టవంతులు. ఇంత ఘనంగా జరుగుతుందంటే.
ఏమ్మా ఏం కాదు,
వెలిగించు ఇక్కడ. ఇదిగో తిరిగి
ఇక్కడ సగం తుక్కు మందే ఉంటుంది. ఇప్పుడు వచ్చింది.
ఇంకా అటు పక్క పెట్టండి, అటు శాలిని.
చలి అక్కడ పెడతా పట్టుకెళ్ళి.
ఓకే
వెళ్ళు కిరణ్, నువ్వు వెళ్ళరా అక్క దగ్గరికి. నేను రాలేకపోయాను, నా తరఫున వెలిగించరా. మంజు మంజుష
ఇది నన్ను ఇది కూడా వెలిగించు.
పువ్వులు వెళ్ళాయి, పువ్వులు.
మంజుష గారికి.
షాగారా?
కింద పెట్టేసానే. పర్లేదు, రెండే జస్ట్
యూట్యూబ్
ఫాదర్ గారు చూస్తారు కదా అక్కడ, క్రాంతి ఫాదర్ గారు.
పైన వద్దన్నారు కదా,
పైన పెట్టొద్దన్నారు అసలు క్యాండిల్స్. అవి జాయిండీస్ కదా, ఇదవుతుందండి.
ఉండట్లే. వెళ్దాం.
సరేదా, దీంట్లో వెలిగించు.
అక్కడ పెట్టదా?
అదృష్టవంతులా నిజంగా
చాలా అదృష్టం, అదృష్టవంతులే వదినా.
ఏంటంటారు ప్రేమలో కూడా
సర్ది అది ఇచ్చి.
అందరూ ఒకసారి ఎత్తబడే బిడ్డలుగా ఉంచుతాను
ప్రేమమ్మ ప్రార్థన చెయ్యమ్మా.
అలాగే అమ్మా.
ఏమైందంటే రానల్లే, వస్తాను అందాక.
నేను ఎలాగే వెళ్ళలేను, వెళ్ళి కిరణ్ అన్నా కదా.
అయితే మా అత్తగారా?
వదినా ఇదిగో ఇదిగో క్యాండిల్ ఇదిగో నువ్వు ఇలా పెట్టేసి ఇదిగో వదినా
మీ అత్తగారికి నా మీద ప్రేమ ఎక్కువైపోయింది.
ప్రేమ ఎక్కువైంది.
పెట్టేసి. గాలి కారిపోతలేదు, అలా ఉంచు ఉంచు.
కింద పెట్టండి.
వదినా ఇక్కడ లూజ్ కొంచెం చూడు, ఇలా దిగుని పెట్టేసి అది అంతే. ఇదిగోనే
ఆమె
పరలోకమందున మా యొక్క తండ్రి, మీ నామ పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చిన గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
మాకు కావలసిన ఆహారం మాకు నేడు మా ఇద్దరు మేము మన్నించినట్లు మా అప్పులన్నీ మన్నించండి. మమ్మ శోధన యందు ప్రవేశింపని కీడును
స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారికి.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మ ఇండడు మా కొరకు ఎప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మక మహిమ కలుగును గాక.
అదిలో కలిగినట్లు ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం మీకే మహిమ కలుగునుగాక.
ఏం పేరు నిత్యాత్మకు విశ్రాంతి దయచేయమని మరణించి మన మరిగల సభ్యుల ఆత్మ విశ్వాస సర్వేశ్వరుని దయవల్ల సమాధానం అందిస్తారు గాక.
ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. నా
ఆకలిలో మన్నాగా,
దాహంలో నీరుగా వచ్చావయ్యా సేద తీర్చగా.
వచ్చావయ్యా సేద తీర్చగా, అర్పించానయ్యా నిన్ను నేను.
ఇలాగొచ్చి రెండు అడుగులు వచ్చేస్తారు. ఇలా రండి. ఏం లేదు, అంత లేదు, రండి.
నీ ప్రేమ గొప్పది, నీ కరుణ గొప్పది, నీ దివ్య కారుణ్యమెంత గొప్ప గొప్ప.
నీ కరుణ గొప్పది, నీ దివ్య కారుణ్యమెంత గొప్ప గొప్పది.
ఆత్మలో శక్తి లేకు.
ఉత్తరించిన స్థలంలోని ఆత్మల కొరకు వేడుకున్న జపం. స్వామి కృపగా ఉండండి.
స్వామి కృప ఉండండి.
క్రీస్తు కృపగా ఉండండి.
క్రీస్తు కృప ఉండండి.
స్వామి కృపగా ఉండండి.
స్వామి కృపగా ఉండండి.
క్రీస్తు మా ప్రార్థనను అవతరించండి.
క్రీస్తు మా ప్రార్థన ప్రకారం దయచేయండి.
ఉత్తరించిన స్థలంలోని ఆత్మలు తమ పాపముల కొరకు పొందవలసిన అనంత శిక్షను తొలగింపవలనని దేవవారిని వేడుకొనిచున్నాము. అందరూ మా ప్రార్థన విన్నవతరించండి స్వామి.
మా ప్రార్థన అవతరించండి స్వామి.
ఆ ఆత్మను తమ తప్పుదములను తీర్పు మోక్ష భాగ్యం దయచేయనట్లు దేవవారిని వేడుకొనిచున్నాము.
మా ప్రార్థన అవతరించండి స్వామి.
పుణ్యాత్మల చే వేడుకొద్దల చేతను ఆ ఆత్మలను మోక్ష భాగ్యం పొందినట్లుగా దేవవారిని వేడుకొనిచున్నాము.
మా ప్రార్థన అవతరించండి స్వామి.
గురువుల చేయి పూజ వలన వచ్చుడు మితిలేని ఫలము చేత ఆ ఆత్మలకు మోక్షం వలన ప్రకాశించినట్లుగా దేవవారిని వేడుకొనిచున్నాము.
మా ప్రార్థన అవతరించండి స్వామి.
పితాపుత్రుల దీర్ఘదశలను ఆ ఆత్మలను మీ సముఖములోను అప్పగించినట్టు దేవవారిని వేడుకొనిచున్నాము.
మా ప్రార్థన అవతరించండి స్వామి.
అపోస్తులను వేదసాక్షులను ఆ ఆత్మలను మీ సన్నిధికి తీసుకుని పోనట్లు దేవవారిని వేడుకొనిచున్నాము.
మా ప్రార్థన అవతరించండి స్వామి.
స్త్రీలను కన్యకలను ఆత్మలను సింహాసనం మీద కూర్చుని పెట్టినట్లుగా దేవవారిని వేడుకొనిచున్నాము.
మా ప్రార్థనను అవతరించండి స్వామి.
ఈ లోకంలో వారులను ఉత్తరింపగా చనిపోవలసిన వచ్చినప్పుడు బాధితుల నుండి ఉత్తరిస్తుల ఆత్మను విడుదల దయచేయండి స్వామి. అందరూ అందరూ ఉత్తరించిన స్థలంలో ఆత్మను విడుదల చేయండి స్వామి.
ఉత్తరించు స్థలంలో ఆత్మలకు విడుదల కలుగజేయండి స్వామి.
మీ దర్శనం లేని అంధకార స్థలముల నుండి ఉత్తరిస్తుల ఆత్మను విడుదల చేయండి స్వామి. పాప రుణముల తీవ్ర పర్యాంతరము అనుభవిస్తున్న కఠినమైన స్థలముల నుండి
ఉత్తరించు స్థలంలో ఆత్మను విడుదల స్వామి.
ఈ లోకంలోని కష్టంలో ఉన్న వారిని ఎక్కువైన బాధ నుండి
ఆత్మలకు విడుదల కలుగజేయండి స్వామి.
పాపముల మన్నించుటలోను మీరు చూపెడు మట్టలేని కృపా కటాక్షిని చూచి
ఉత్తరించు స్థలంలో ఆత్మలకు విడుదల కలుగజేయండి స్వామి.
శిలువ మీద మీరు పొందిన మరణం చేత వచ్చిన మితిలేని ఫలమును చూచి
ఉత్తరించు స్థలంలో ఆత్మలకు విడుదల కలుగజేయండి స్వామి.
సమాధిలో నుండి సజీవులై లేచుట వలన మీరు మోక్ష వాకిలుగా తెరిచిన దాన్ని చూచి
ఉత్తరించు స్థల ఆత్మలకు విడుదల కలుగజేయండి స్వామి.
మీరు పాతాళమునకు దిగి అచ్చట పుణ్యాత్ములకు దయచేస్తున్న విడుదలను చూచి
ఉత్తరించు ఆత్మలకు విడుదల కలుగజేయండి స్వామి.
మరణమును జయించి పరలోకమునకు వేంచేయునప్పుడు శిష్యులకు స్థలమును అమర్చబోటను చూచి
ఉత్తరించు ఆత్మలకు విడుదల కలుగజేయండి స్వామి.
దేవవారు నోవాను జలప్రమాణం నుండి రక్షించినట్ల
ఉత్తరించు స్థలంలో ఆత్మలకు విడుదల కలుగజేయండి స్వామి.
దేవవారు మీ సేవకుడైన అబ్రహామునికి అవిశ్వాసుల దేశం నుండి.
రక్షించినట్ల,
ఉత్తరించిన ఆత్మలకు విడుదల కలుగ చేయండి స్వామి.
దేవవారు పుణ్యాత్ముడైన జోబుని సకల బాధల నుండి రక్షించినట్ల,
ఉత్తరించిన ఆత్మలకు విడుదల కలుగ చేయండి.
దేవవారు యూదులు ఈజిప్టు దేశత్వం నుండి రక్షించినట్ల,
ఉత్తరించిన ఆత్మలకు విడుదల కలుగ చేయండి.
దేవవారు దీర్ఘదర్శులైన దానియేలు సింహాసనం బోను నుండి రక్షించినట్ల,
ఉత్తరించిన ఆత్మలకు విడుదల కలుగ చేయండి.
దేవవారు పునీత రాయప్ప చెరసాల నుండి రక్షించినట్ల,
ఉత్తరించిన ఆత్మలకు విడుదల కలుగ చేయండి.
లోకం యొక్క పాపం పరిహరించిన సర్వేశ్వరుని గురుపరిని చేసా ఉత్తరించిన ఆత్మలు ఉత్తరించిన స్థలమైన ఆత్మల మీద దయగా ఉండండి స్వామి అన్నారు. లోకం యొక్క పాపం పరిహరించిన సర్వేశ్వరుని గురుపరిని చేసువా,
ఉత్తరించిన ఆత్మలకు
లోకం యొక్క పాపం పరిహరించిన సర్వేశ్వరుని గురుపరిని చేసువా.
ఉత్తరించిన ఆత్మలకు దయగా ఉండండి స్వామి.
ఏలిన వార ముగింపులేని సముఖంలో మృతులైన సకల క్రైస్తవులు దయచేయండి. నిత్య ప్రకాశం వాళ్ళకు ప్రకాశించునుగాక. ఆమేన్. ప్రార్థించెదము. సకల విశ్వాసుల సృష్టికర్తయను రక్షకుడైన సర్వేశ్వర, మీ దాసుడు చేసిన పాపముల కొరకై తొలగించవలసిన శిక్షను తొలగించండి. వాళ్ళు ఎప్పుడునూ ఆశించిన మన్నింపును మా భక్తి గల జపముల చేత పొందినట్లు దయచేయని అవతరించండి. మీతోనూ పవిత్రాత్మతోనూ సదాకాలము జీవితులైన రాజ్య పరిపాలకుడైన యేసుక్రీస్తు దివ్యముఖం చూసి మనను మాకు దయచేయండి. మృతి పొందిన సకల విశ్వాసుల ఆత్మలు సర్వేశ్వర దేవుని సమాధానం విశ్రమించగాక. పితా పుత్ర పవిత్రాత్మ.
ఆమేన్.
మన చరణాత్మ కోసం ప్రత్యేకంగా పరలో చెప్ప మూడు మంగళవారం చెప్పాలి. అందరూ కలిసి చెప్పాలి. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక. నానాటికి కావలసిన మా ఆహారం మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపక కీడును మమ్ము రక్షించండి. ఆమేన్. దేవరి ప్రసాదముతో నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారిని. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్. దేవరి ప్రసాదముతో నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారిని. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్. దేవరి ప్రసాదముతో నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారిని. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమును ప్రార్థించండి. ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మక మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు సదాకాలం మీకే మహిమ కలుగును గాక.
ఓ నా యేసు, మా పాపాలు మన్నించండి, మమ్మల్ని నరకాగ్ని కాపాడండి. అందరి ఆత్మలను ప్రత్యేకంగా అదృశ్యుల ఆత్మలను మీ దయ కరుణ మోక్షరాజ్యంలో చేర్చండి. ఆమేన్.
లేదమ్మా, మూడు.
ప్రార్థన. మహోన్నతుడు, సర్వోన్నతుడు, ప్రేమగల తండ్రి, కృపగలిగిన దేవ, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, మేమందరం ఎందు నిమిత్తం మేము ఇక్కడికి వచ్చాము నీకు తెలుసు తండ్రి. సమస్తం ఎరిగిన దేవ, సమస్తము నీకు సాధ్యమే తండ్రి. చరణ ఆత్మ కోసం మేము నిత్య విశ్రాంతిని దయచేసి నీ పరలోక రాజ్యంలో ఉన్నారని మేము నమ్ముచున్నాం ప్రభా. ప్రత్యేకంగా తండ్రి, ఆ బిడ్డ ఏమైనా తప్పుదములు చేసి చిన్న చిన్న తప్పులుంటే తండ్రి మన్నించి నీ పరలోక రాజ్యంలో తండ్రి దయచేస్తారని మేము నమ్ముచున్నాం ప్రభా. ఆ బిడ్డ తండ్రి నాయన నిత్యమును స్తుతించి ఆరాధించి ఘనపరిచే బిడ్డ ప్రభా నీ సన్నిధిలో ఉన్నారని మేము నమ్ముచున్నామయ్యా. నీకు వేలాది వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి ప్రభా, మూడు సంవత్సరాలు పూర్తి చేసిన ప్రభా, నాలుగో సంవత్సరాలు అడిగి పెట్టి ఉన్నారు ప్రభా. ఎంతో ఘనముగా చేయడానికి ఎంతమందిని తండ్రి తోడుకుని వచ్చినందుకు నీకు వేలాది వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, మేమైతే వారి తల్లిదండ్రులకు తండ్రి మంచి ఓదార్పుని దయచేయండి ప్రభా. ఆ కుటుంబంలో మేమైతే మే కనీసం ఆ టైంలో ఎప్పుడప్పుడు తలంచుకుని ఎంత బాధపడుతున్నాం ప్రభా. నిత్యం వాళ్ళతో జీవించే బిడ్డ తండ్రి, వారికి ఇంకెంత ప్రేమ ఉంటుందో తన పట్ల తండ్రి నీ మాకు తెలియదు ప్రభా, నీకే తెలుసు తండ్రి. వారికి తండ్రి నాయన తల్లికి తన కొడుక్కి ఎంతో అనుబంధం ప్రభా. అయినా తండ్రి ఒక కూతురులాగా తండ్రి ఎంతో సేవ చేశాడు. ఎప్పుడు తండ్రి నాయన ఆ బిడ్డ చెప్పుకున్నట్టు తండ్రి. అదేవిధంగా నేను మీరు జ్ఞాపకం ఉంచుకోండి ప్రభా. కిరణ్ కూడా మీరు జ్ఞాపకం ఉంచుకోండి ప్రభా. తన అన్నదమ్ముడు తండ్రి నాయన సహోదరుడు మరణించిన తర్వాత ప్రభా, ఆ బిడ్డ ఎన్నో రకాలుగా తండ్రి నాయన చాలా మానసికంగా ప్రభా మరి బాధపడి ఉన్నాడు ప్రభా. ఆ బిడ్డ కూడా మంచి ధైర్యాన్ని శక్తిని ప్రభా మరి నాయన చరణ ద్వారానే ఆ బిడ్డకి ధైర్యాన్ని సహాయం తెచ్చింది. తనకిచ్చిన తోడు నీడగా ఉండే కళ్యాణ్ కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. తన పట్ల తండ్రి ఎంతో ప్రేమ ఉండి తండ్రి ఎంతో ఇష్టపడి చేసుకుంది ప్రభా. నాయన ఎందు నిమిత్తం ఇలా జరిగి మాకైతే తెలుసు ప్రభా. సమస్త మెరిగిన దేవ, సమస్తమే సాధ్యమే. ఆ బిడ్డల పట్ల ఏమైతే ప్రణాళిక ఉందో మాకైతే తెలియదు తండ్రి. ఆ బిడ్డకి ధైర్యాన్ని సహాయం దయచేయండి ప్రభు. మంచి ఆరోగ్యం దయచేయండి, మంచి తెలివిని జ్ఞానం దయచేయండి ప్రభు. ఆ బిడ్డకి ఏమైతే ఏర్పాటు చేస్తావో అది జరిగేలా సహాయం దయచేయండి ప్రభు. తనకిచ్చిన కుమార్తెను మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. చిన్నారి బిడ్డ తండ్రి తనకేమీ తెలియదు ప్రభా. నాయన ఆ బిడ్డకి నీవే తోడే నడిపించండి నాయన. అదేవిధంగా ప్రభా మరి నేను వదిన కూడా మీరు జ్ఞాపకం ఉంచుకోండి ప్రభా. వదిన పన్నెండు మరి వదిని మరి మా బిడ్డలందరినీ కూడా తండ్రి నాయన అందరూ స్నేహితులే ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ తండ్రి ఎంతో బాధపడుతుంటారు ఈ సమయంలో తండ్రి. వారి కుటుంబానికి ఓదార్పును దయచేయండి. మేమైతే ప్రార్థన చేయడం మా వంతు తండ్రి, కార్యం చేసే గొప్ప దేవానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ఇరువైపున కూడా తండ్రి కుటుంబాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి నాయన ఓదార్పును దయచేయండి ప్రభా. మరి చరణ విషయంలో తండ్రి మేమే ప్రభా ఎప్పుడు ఆ బిడ్డని నవ్వుతూ చూసాను తప్ప ఏనాడు కూడా బాధపడడం మేము చూడలేదు ప్రభా. అలాగే నిమిషంలోనే తండ్రి ఎగిరిపోయాడు ప్రభా. నీ పరలోక రాజ్యంలో తండ్రి నీకు ఇష్టమైన బిడ్డలను నువ్వు ఎన్నుకున్నావు ప్రభా. నాయన మేము కూడా ఎప్పుడొకప్పుడు రావాల్సి ఉంటున్నారు ప్రభా. అయినా తండ్రి నాయన మాకు ఈ సమయాన్ని ఇచ్చావు దేవా. మాకు ఎలాంటి గడి వస్తుందో ఏమవుతుందో మాకు తెలియదు కానీ ప్రభా ఎంతో రంగరంగ వైభవంగా తండ్రి ప్రతి ప్రార్థన జరిపించుకుంటాడు ప్రభా. నీకు వేలాది వందనాలు, స్తోత్రాలయ్యా. నీకు నమ్మిన బిడ్డలను తండ్రి తలగానే చేస్తావు కానీ తోకగా చేయకండి నాయన. కుటుంబంలో ఉన్న ఒకరి ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించండి ప్రభా.
ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డను కూడా దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నాయన, ఈ సమాధుల్లో ఉన్న ప్రతి ఒక్క ఆత్మను విడుదల దయచేయండి ప్రభా. ప్రతి ఒక్క ఆత్మకు సహాయం దయచేయండి ప్రభా. నాయన, మేము పేరు పేరున అయితే చేయలేము కానీ తండ్రి, ప్రతి ఒక్కరి కోసం మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఈ సమయాన్ని మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ప్రత్యేకంగా చరణ కోసం మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆ బిడ్డ పట్ల నీ కనికరము ప్రేమను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. దూరదర్శనం ఉన్న ఫాదర్ గారిని మీరు దీవించండి ప్రభు, ఆశీర్వదించండి ప్రభా. తన తమ్ముడు కోసం తండ్రి నాయన ఆ బిడ్డ కూడా బాధపడుతూనే ఉంటారు ప్రభా. ఆ బిడ్డ కూడా ధైర్యాన్ని సహాయం దయచండి ప్రభా. ఆయన చేస్తున్న సేవ అంతట్లో మీరు సహాయం దయచండి ప్రభా. వారిని కూడా దీవించి ఆశీర్వదించండి ప్రభా. అన్న ఉద్యోగం చేస్తున్న ఉద్యోగాన్ని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ప్రతి ఒక్కరిని తండ్రి పేరు పేరున దీవించి బంధువులు స్నేహితులు అందరినీ కూడా దీవించమని ప్రత్యేకంగా ఇచ్చిన ప్రార్థన నజరేయుడైన యేసుక్రీస్తు పేరిట వేడుకొనుచున్నాను పరమ తండ్రి. యేసువా వందనం, యేసువా స్తోత్రం, తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, త్రియేక దేవా వందనం, త్రియేక దేవా స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మర్యాదన ప్రార్థన చేయండి. ప్రమీల చెయ్యండి. ఎవరొక చిన్న ప్రార్థన చేయలేకపోతున్నారటమ్మా. చేయండి.